Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి హెడ్లైన్. టార్గెట్ 17, కనీసం 12. రాష్ట్రంలో లోక్సభ సీట్లను గెలవడమే లక్ష్యంగా పనిచేద్దాం. 8 నుంచి 12వ తేదీ దాకా నేతలతో సమీక్షలు. పార్టీ కోసం కష్టపడ్డ వారికి సముచిత స్థానం. చెరుకు తోటలో అడవి పందుల్ల బీఆర్ఎస్ దోపిడీ. ఎన్నికల్లో బోర్లపడి బొక్క లిరిగినా వారికి బుద్ధి రాలే. కాళేశ్వరం అవినీతిపై జ్యుడిషియల్ విచారణ తథ్యం. దానిపై సీబీఐ విచారణ చేయించాలని కిషన్ రెడ్డి అడగడం దొంగను గజ దొంగకు పట్టించాలనడమే. టీపీసీసీ విస్తృత భేటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రం నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతూ సమావేశంలో తీర్మానం. గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుకు నిర్ణయం. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. లోక్సభ ఎన్నికలు నామినేటెడ్ పోస్టులపై చర్చ. హైదరాబాద్ న్యూస్. రాష్ట్రంలో Adani data centre, aerospace park కొత్త పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు వెల్లడి. సీఎం రేవంత్ రెడ్డితో అదానీ గ్రూప్ ప్రతినిధుల చర్చలు. శంషాబాద్లో ఎనర్జీ పార్క్ పరిశోధన కేంద్రం పెడతాం. ముఖ్యమంత్రితో అమరరాజా చైర్మన్ గల్లా జయదేవ్. కొత్త పరిశ్రమల స్థాపనకు అత్యధిక ప్రాధాన్యమిస్తాం. ప్రభుత్వం పరంగా పూర్తి సహకారం అందిస్తాం సీఎం. ఖరీఫ్ నుంచి పంటల బీమా. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి జూన్లో శ్రీకారం. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో చేరతారా? రాష్ట్ర ప్రభుత్వమే కొత్త పథకం అమలు చేస్తుందా? సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష తర్వాత కీలక నిర్ణయం. 5 ఎకరాల వరకు ఉచిత ప్రీమియంకు డిమాండ్. పంట బీమా లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ. గుజరాత్, బెంగాల్, బీహార్, జార్ఖండ్లో సొంత పథకాలు. హైదరాబాద్. అదానిపై ఇక ఏ దర్యాప్తు అవసరం లేదు. దర్యాప్తును సిట్ లేదా సీబీఐకి బదిలీ చేసేందుకు సుప్రీం నిరాకరణ. దర్యాప్తు పూర్తికి సెబీకి 3 నెలల గడువు. సత్యమే గెలిచింది. అదాని క్రోనీ క్యాపిటలిజంపై పోరు కొనసాగిస్తాం. ఈ తీర్పుతో కోర్టు విశ్వసనీయతను పెంచలేకపోయింది కాంగ్రెస్. నాకు అందేలోపు మీడియాలో వస్తోంది. నా ప్రతిష్టను దెబ్బతీయడం కోసమేనా? మద్యం కేసులో ఈడీ మూడోసారి సమన్లు జారీ చేయడంపై ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ప్రశ్న. తీరిక లేదు, విచారణకు రాలేను. ప్రశ్నలు పంపండి, సమాధానాలిస్తా. ఈడీకి లేఖ రాసిన ఆప్ అధినేత. ఇందిరమ్మ ఇంటికి పీఎంఏవై నిధులు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులను వాడుకోవాలని రాష్ట్ర సర్కార్ యోచన. త్వరలో కేంద్రానికి చెప్పేందుకు ప్రణాళిక. ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ తర్వాత పథకం అమలుకు చర్యలు. పీఎంఏవై పథకాన్ని తీసుకొని గత సర్కార్.
టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, సమూల మార్పులకు సర్కారు సిద్ధం. ఇప్పటికే కేరళ వెళ్లొచ్చిన కమిషన్ కార్యదర్శి. అక్కడ ఉద్యోగ నియామకాలపై పరిశీలన. ఉద్యోగి రిటైరయ్యే వరకు కొత్త వారు పోస్టులో చేరేలా భర్తీ ప్రక్రియ. 5న ఢిల్లీకి ఐఏఎస్లు వాణిప్రసాద్, నదీం. యూపీఎస్సీ విధానాలపై అధ్యయనం, అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక. దాని ఆధారంగా రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మార్పులు. హైదరాబాద్. కాంగ్రెస్ 420 హామీలు 27 పేజీలతో బుక్లెట్ విడుదల చేసిన బీఆర్ఎస్. కాంగ్రెస్ అడ్డగోలుగా హామీలు ఇచ్చిందని ధ్వజం. మోసం చేస్తామంటే ఊరుకోబోమని స్పష్టీకరణ. ఓటమికి 170 కారణాలు, ఆత్మ పరిశీలన చేసుకొని ముందుకెళ్తాం. లోక్సభ ఎన్నికలకు అభ్యర్థులపై 22 తర్వాత నిర్ణయం. కాంగ్రెస్, బీజేపీ మధ్య అవగాహన కుదిరింది. ప్రజల దృష్టి మళ్లించేందుకే మాపై విమర్శలు. కేసీఆర్ సీఎం కాకపోవడాన్ని జనం జీర్ణించుకోవట్లే. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR వెల్లడి. హైదరాబాద్. స్మిత సబర్వాల్పై వేటు. ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా ఆ ప్రాధాన్య పోస్టుకు బదిలీ చేసిన సర్కార్. 23 మంది ఐపీఎస్ల బదిలీలు, 21 మంది నాన్ క్యాడర్ ఎస్పీలు. టెక్నికల్ సర్వీసెస్ వివి శ్రీనివాస్, డీఐజీ కో ఆర్డినేటర్గా భూపాల్. ఐఏఎస్, ఐపీఎస్లపై కేంద్రం నిర్ణయమే ఫైనల్. క్యాడర్ కేటాయింపుల అధికారం క్యాట్కు లేదు. ప్రత్యూష్ సిన్హా మార్గదర్శకాలను పాటించాల్సిందే. 13 మంది అధికారుల కేటాయింపుపై హైకోర్టు తీర్పు. 10 ఏళ్ల విధానానికి ముగింపు. హైదరాబాద్ న్యూస్. అన్నకు ఆహ్వానం. జగన్ నివాసానికి వెళ్లిన షర్మిల కుమారుడి పెళ్లి కార్డు అందజేత. ప్యాలెస్లో ఉంది పావుగంటే తర్వాత కేసరపల్లిలో భర్తతో సమాలోచన. అనంతరం ఇద్దరు ఢిల్లీకి. నేడు ఖార్గే, రాహుల్ సమక్షంలో కాంగ్రెస్లోకి. నేడు కేసీఆర్ను పరామర్శించనున్న జగన్ రెడ్డి. సీఎం అనగానే జగన్ మమ్మల్ని దూరం పెట్టారు. విధిలేని పరిస్థితుల్లోనే ఏపీ రాజకీయాల్లోకి. ఆ పరిస్థితులు కల్పించింది జగనే. కాంగ్రెస్లో షర్మిలకు ఏ బాధ్యతలిచ్చినా ఓకే. అది రాహుల్ ఇష్టం, భర్త అనిల్ వెల్లడి. కడప ఎయిర్పోర్టులో టీడీపీ నేత బీటెక్ రవితో మాటామంతి. వైసీపీకి భారీ షాక్. టీడీపీలో చేరిన ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య, విజయసాయి బావ మరిది ద్వారకానాథ్ రెడ్డి, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు కూడా. చంద్రబాబు సమక్షంలో పెద్ద సంఖ్యలో చేరికలు. ఏపీలో టీడీపీ గెలుపునకు కృషి చేస్తామని వెల్లడి. ఇరాన్లో జంట పేలుళ్లు, 103 మంది మృతి. సులేమాని వర్ధంతి సందర్భంగా భారీ ర్యాలీ. కారు, బ్యాగు బాంబులను పేల్చిన దుండగులు. శ్మశాన వాటిక వద్ద చెల్లచెదురైన మృతదేహాలు. 211 మంది గాయాలు. మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్. ఉగ్రదాడిగా ప్రకటించిన ఇరాన్ సర్కార్. సైన్స్ కాంగ్రెస్కు బ్రేక్. 10 ఏళ్లలో ఇదే తొలిసారి. న్యూఢిల్లీ. సామాన్లు నాకు అందేలోపు మీడియాకు. కేజ్రీవాల్. న్యూఢిల్లీ. మోయిత్రా బహిష్కరణపై వివరణ ఇవ్వండి. సుప్రీం. న్యూఢిల్లీ. అరుదైన పరిస్థితుల్లోనే అధికారులు కోర్టుకు. న్యూఢిల్లీ.
సీఎంగా సోరెన్ కొనసాగుతారు ఎమ్మెల్యేలు రాంచీ. ముందు తవ్వకాలు, తర్వాత అనుమతులపై స్టే న్యూఢిల్లీ. జేఈ మెయిన్స్కు బ్రేక్, లోను తనిఖీలు బయోమెట్రిక్ న్యూఢిల్లీ. టార్గెట్ 50 మోదీ machine south. 40 నుంచి 50 ఎంపీ సీట్లపై గురి, 2019లో 29 స్థానాల్లోపే గెలుపు న్యూఢిల్లీ. మధ్యవర్తిత్వానికి ఈజిప్టు గుడ్ బై. సలేహు అరౌరి హత్యే కారణం, ఇజ్రాయిల్ హిట్ లిస్టులో మరికొందరు ఇజ్రాయిల్. రాజకీయ విరాళాల్లో మేఘా టాప్. 2022-23లో పార్టీలకు 87 కోట్ల రూపాయలు మేర విరాళంగా ఇచ్చిన మేఘా ఇంజనీరింగ్ సంస్థ న్యూఢిల్లీ. సింగిల్ జడ్జి వద్దే తేల్చుకోండి, వ్యూహం నిర్మాతకు స్పష్టం చేసిన తెలంగాణ హైకోర్టు హైదరాబాద్. సిఐడి కార్యాలయానికి కొలికిపూడి. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై వివాదాస్పద వ్యాఖ్యలపై కేసు గుంటూరు. జమ్మికుంట మున్సిపల్ రగడ, చైర్మన్పై అవిశ్వాసానికి నోటీస్. బీఆర్ఎస్ కాంగ్రెస్ దాడులు, లాఠీ చార్జీ. చైర్మన్ సహా పలువురికి గాయాలు కొత్తూరు. ఏపీ అధికార పార్టీలో చీలికలు, సీట్ల నిరాకరణపై నేతల బగ్గు, సజ్జలతో ఎంపీ మాధవ్ భేటీ. మల్లాది విష్ణు కీనుక అనుచరుల ఆగ్రహం, కాంగ్రెస్ వైపు వైసీపీ నేతల చూపు. అమరావతి. పరకాల ప్రభాకర్ రావుకు మాతృవియోగం, మహాప్రస్థానంలో ముగిసిన అంత్యక్రియలు నర్సింగ్ రాయదుర్గం. జగన్ గెలుపు కల్లే, సాయిరెడ్డి టీడీపీలోకి వచ్చినా ఆశ్చర్యం లేదు ద్వారకానాథ్ రెడ్డి వైసీపీ. సేలం స్టీలు ప్రైవేటీకరణ వెనక్కి న్యూఢిల్లీ. బజాజ్ ఫైనాన్స్ నుంచి డిజిటల్ ఎఫ్డీ న్యూఢిల్లీ. హైదరాబాద్లో జుల్ఫార్ లైఫ్ యూనిట్ హైదరాబాద్. మోల్డ్టెక్ కొత్త యూనిట్ ప్రారంభం హైదరాబాద్. ఇళ్ల విక్రయాల్లో రికార్డు, హైదరాబాద్లో 6% వృద్ధి హైదరాబాద్. తొలి రోజే 23 వికెట్లు, సఫారీలు 55కే డమాల్. ఆరేసిన సిరాజ్, భారత్ తొలి ఇన్నింగ్స్ 153, ఒక్క పరుగు చేయకుండానే 6 వికెట్లు ఫట్. సౌతాఫ్రికా రెండో ఇన్నింగ్స్ 62/3. కేప్టౌన్. మలుపు తిరిగిన రెజ్లింగ్ రగడ, సీనియర్లపై జూనియర్ల తిరుగుబాటు, కార్యవర్గాన్ని పునరుద్ధరించాలని అల్టిమేటం, లేదంటే అవార్డులు వెనక్కి ఇస్తామని హెచ్చరిక న్యూఢిల్లీ. పాకిస్తాన్ 313 ఆలౌట్, ఆసీస్తో మూడో టెస్ట్ సిడ్నీ. గృహ రుణాలపై బీఓఎం వడ్డీ తగ్గింపు న్యూఢిల్లీ. రెండో రోజు నష్టాలే ముంబై. తయారీ రంగం నీరసం న్యూఢిల్లీ. 22,880 కోట్ల విలువైన 286 ఎకరాల భూమి మాయం, నకిలీ పత్రాలతో ఆక్రమణ, సిఐడి విచారణకు జరిపించాలి. సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాసిన కూనంనేని హైదరాబాద్. కేసీఆర్ కుటుంబం అవినీతిపై విచారణ కమిటీ, మావోయిస్టు పార్టీ ప్రతినిధి జగన్ డిమాండ్ హైదరాబాద్. బీఆర్ఎస్ తప్పులు కాంగ్రెస్ చేయొద్దు, ప్రజాధనాన్ని లూటి చేస్తే ఆ పార్టీ గతే ప్రవీణ్ కుమార్ హైదరాబాద్. కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణ జరిపించాలి, పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్ హైదరాబాద్. మేడారం జాతరకు ప్రత్యేక ఆహ్వాన పత్రిక, కోయ ఇలవేల్పుల పండుగకు రండి పేరుతో ప్రచురణ హైదరాబాద్.
పటిష్టం దిశగా రేవంత్ టీం. సీఎంఓలోకి మరో ముగ్గురు అధికారులు. ఇదివరకే ముగ్గురి నియామకం. మహిళా అధికారిగా సంగీత సత్యనారాయణ, కార్యదర్శిగా ఐఎఫ్ఎస్ చంద్రశేఖర్ రెడ్డి, ఓఎస్డీగా రిజిస్ట్రేషన్ల జేఐజీ వేముల శ్రీనివాస్. హైదరాబాద్. గవర్నర్ నిర్ణయంపై హైకోర్టుకు బీఆర్ఎస్ నేతలు. నామినేటెడ్ ఎమ్మెల్సీలను తిరస్కరించడంపై సవాల్. హైదరాబాద్. రాష్ట్రంలో Adani data centre, aerospace park. CM రేవంత్తో అదానీ group చర్చలు. శంషాబాద్లో ఎనర్జీ పార్క్, పరిశోధన కేంద్రం పెడతాం. సీఎంతో అమరరాజ చైర్మన్ జయదేవ్. హైదరాబాద్. ధరణిలో మార్పులకు శ్రీకారం. భూమాతగా మార్చేందుకు సన్నాహాలు. 2 రోజులుగా భూముల రిజిస్ట్రేషన్లు బంద్. బుధవారం మధ్యాహ్నమే మళ్లీ ప్రారంభం. ప్రస్తుతం పోర్టల్లో రిజిస్ట్రేషన్లకే అనుమతి. రంగారెడ్డి జిల్లా. ప్రత్యామ్నాయ ఆదాయంపై దృష్టి. ఆర్టీసీపై సమీక్షించిన డిప్యూటీ సీఎం భట్టి. హైదరాబాద్. మీ సేవల సమస్యలు పరిష్కరిస్తాం. దుద్దిల్లా. హైదరాబాద్. ఈ నెల 8 వరకు 10th పరీక్ష ఫీజు గడువు పెంపు. హైదరాబాద్. సింగరేణిలో ఖాళీల పోస్టులు వెంటనే భర్తీ. సీఎండీ. హైదరాబాద్. దరఖాస్తుల ఎంట్రీ 17 లోగా పూర్తవ్వాలి. సీఎస్. హైదరాబాద్. కాంగ్రెస్లోకి ఆదిలాబాద్ జెడ్పీ, డీసీసీబీ చైర్మన్లు. ఆదిలాబాద్. ఇంటర్ బోర్డు ఖాతా ఖాళీ. వందల కోట్ల నిధుల దారి మల్లాయి. మధుసూదన్ రెడ్డి. హైదరాబాద్. భయంతోని ఓవైసీ వ్యాఖ్యలు. రామమందిర ప్రతిష్టను వివాదాస్పదం చేసే కుట్ర. సంజయ్. కరీంనగర్. జాతీయ కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా సంజయ్. కరీంనగర్. నేను మోతేవారిగానే ఉంటా. సంగారెడ్డిలో ఓట్ల కోసం బలహీనుడిని కాలేను. ఇకపై పార్టీకి ఫుల్ టైం కేటాయిస్తా. జగ్గారెడ్డి. హైదరాబాద్. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. లిఫ్ట్ అడిగి రేప్ చేశారంటూ బ్లాక్ మెయిల్. డబ్బులు ఇవ్వకపోతే కేసు పెడతానని బెదిరింపులు. హైదరాబాద్లో ఓ యువతి దారి దోపిడీ దందా. పదుల సంఖ్యలో బాధితులు. యువతిపై ఇప్పటికే 17 కేసులు. బంజారాహిల్స్. అనాధికార లేఅవుట్లలోని ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేయాలి. తెలంగాణ రియల్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్. హైదరాబాద్ సిటీ. ఇథనాల్ పరిశ్రమ నిర్మాణంపై ప్రజాగ్రహం. కూలీల తరిమివేత, పోలీసుల లాఠీచార్జీ, కారుకు నిప్పు, పలు వాహనాలు ధ్వంసం. దిలాల్పూర్. ఉపాధి కూలీలకు శాపంగా ఆధార్ అనుసంధానం. బీకేఎంయు జాతీయ కార్యదర్శి. హైదరాబాద్. 22.95 లక్షల రూపాయల విలువైన నకిలీ యాంటీబయాటిక్ టాబ్లెట్ల సీజ్. హైదరాబాద్. సంక్రాంతికి టీఎస్ఆర్టీసీ 4484 ప్రత్యేక బస్సులు 6 నుంచి 15వ తేదీ వరకు. హైదరాబాద్. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.